జై శ్రీరామ్.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
ఇప్పుడు మేము ఆంధ్రలో ఉన్నామండి. స్వామివారి ఆటో మేము అయితే స్వామివారి యొక్క అనుభవం మేము తెలుసుకున్నాం, ఇక్కడ ఎలా ఉంటుంది పరిస్థితి అని. స్వామివారు మాకు ఒకటే చెప్పారు. ఏం చెప్పారు అని అంటే, ఇక్కడికి ఎవరికి వారు ఏమన్నా తీరే పొద్దున్న లేవగానే పనులు చేసుకోవడాలు. హిందూ నేను మీకు స్వామి మీకు ఒక ప్రశ్న అడిగా, ఏదైనా హిందూ సంస్థలతో మీకు అనుబంధం ఉందా అని. మీరేమని చెప్పారు?
లేదండి, పొద్దున్న లేస్తే ఎవరి పని వాళ్ళదే.
మీకు అర్థమైందండి, ఏ హిందూ సంస్థలతో మాకు అనుబంధం లేదు అని చెప్పి.
గట్టిగా, కొంచెం గట్టిగా
స్వామి మీకు ఆర్ఎస్ఎస్ కానీ, బజరంగ్ దళ్ కానీ, విహెచ్పి కానీ ఇలాంటి సంస్థలు మీ పేర్లు మీకు విన్నారు ఎప్పుడైనా?
లేదండి,
చూసారా? ఆంధ్రాలో ఆర్ఎస్ఎస్, బజరంగ్ దళ్ ఇలాంటి సామాన్య ప్రజలకు తెలియవండి మెయిన్గా. అయితే మన స్వామివారు ఇప్పుడు ఒక విషయం చెప్పారు, నిన్నటి విషయం. స్వామి మీరు నిన్న ఒక చర్చికి మీరు వెళ్తున్నారని చెప్పారు, అవునా? అంటే చర్చి దగ్గరికి ఆటోని తీసుకెళ్తున్నానని చెప్పారు, అవునా? వాళ్ళు మీ ఆటోని చూసి ఏం చేశారు?
వాళ్ళు ఎక్కట్లేదండి, వాళ్ళు ఎక్కట్లేదు.
చెప్పండి, గట్టిగా గట్టిగా.
మనం దానికి ఏం చేస్తాం, దాన్ని ఎక్కండమ్మా అని అంటాం. వాళ్ళు ఎక్కడికి సమాధానం చెప్పరు, ఎక్కరు, అంతే.
దీనికి నిజం చెప్పాలి అని అంటే స్వామి మాలలో ఉన్నాడని చెప్పి ఈ వేషధారణ చూసి వాళ్ళు ఎక్కలేదు. ఎందుకనంటే వాళ్ళకు ఇక్కడ భేదం అనేది హిందువు ఎప్పుడు పెట్టుకోడండి, వేషాలు అనేది హిందువుకి ఎప్పుడు ఉండవు, అందరూ మన వాళ్ళే అనుకుంటారు. చర్చికి కూడా మన వాళ్ళు వెళ్తూ ఉంటారు. కానీ ఇక్కడ చూడండి, ఈ వేషధారణ చూసి మేమేం చేసాము, స్వామి కరెక్ట్ చెప్తాడు అని చెప్పి స్వామి మీద మన బేరం ఆడకుండా, అవునా కదా, మేము వచ్చేసాం. కానీ వాళ్ళు ఏం చేశారు, ఈ వేషధారణ చూసి ఆ మీరు వెళ్ళిపోయింది, ఇంకా వేరే మేము వేరే ఆటో చూసుకుంటాం. చూడండి, ఇక్కడ క్రైస్తవ్యం అనేది చాలా వ్యాప్తి చెందుతుంది. ఈ గుడ్డిలో మెల్లలాగా ఒక చిన్న మంచి విషయం ఏంటి అంటే, స్వామివారికి తెలిసిన వీళ్ళ యొక్క బంధువులు ఒక ఇద్దరు మీ ముందు క్రిస్టియానిటీలోకి వెళ్ళారంట. మళ్ళీ వాళ్ళంతటా వాళ్ళే ఏం చేశారు స్వామి,
మళ్ళీ ఇందు మాలోకి వచ్చేసారు హిందువులు వచ్చేసి.
మన హిందూ ధర్మంలోకి వచ్చేసారంట. కాబట్టి ఆంధ్రాలో ఇంకా మన ఆర్ఎస్ఎస్, బీజేపీ, బజరంగ్ దళ్, ఇంకా విశ్వ హిందూ పరిషత్ లాంటివి ఇంకా బలంగా పనిచేయాల్సిన అవసరం ఉంది. మీరు పొద్దున ఎవరైనా ఎన్ని పనైనా చేసుకోండి, సాయంత్రం మటుకు కొంచెం కొంచెం టైం కేటాయించేందుకు ప్రయత్నం చేయండి. మన నివాస్ అన్నగారు ఎలాగో ఇక్కడ తన వంతు ప్రయత్నం చేస్తున్నాడు. అన్నగారు ఏమైనా మాట్లాడతారా?
ఇంకేముంది తర్వాత మాట్లాడు.
సరే అన్న, స్వామి గారు జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
స్వామి ఈ